హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో Vijayadashami ఒకటి. ఆశ్వయుజమాసం అంటే సుమారుగా అక్టోబర్ కాలంలో ఈ పండుగ వస్తుంది. చెడు మీద మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఈ పండుగను Vijayadashami అని పిలుస్తారు. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషం అంటే దున్నపోతు. మహిష రూపంలో పుట్టాడు కాబట్టి అతనికి మహిషాసురుడు అన్న పేరు వచ్చింది. రాక్షసులలోని అతి బలవంతుడైన మహిషాసురునికి ఎలాగైనా ముల్లోకాల్లో జయించాలన్న కోరిక కలిగింది. అందుకోసం బ్రహ్మదేవుని నుంచి వరాలను పొందేందుకు ఘోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఎండా వానలనకుండా, ఆకలిదప్పులు తెలియకుండా ఏళ్ల తరబడి మహిషాసురుడు చేసిన తపస్సుకి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాక తప్పలేదు. ఈ ప్రపంచంలోని ఏ పురుషుడి చేతిలోనూ నాకు చావు ఉండకూడదు అని కోరుకున్నాడు మహిషాసురుడు. ఎందుకంటే ఆడవారు ఎలాగూ తనని ఓడించలేరని అతని నమ్మకం. బ్రహ్మదేవుని వరాన్ని పొందిన మహిషాసురుడు ముల్లోకాల మీద పడి ప్రజలను పీడించసాగాడు. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అతణ్ణి ఏమీ చేయలేకపోయారు. దాంతో ఆ రాక్షసుని ఎదుర్కొనేందుకు వారంతా కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించారు. మహిషాసురుణ్ణి చావు ఒక స్త్రీ చేతిలో ఉంది కాబట్టి అతణ్ణి ఎదుర్కొనేంత బలవంతురాల్ని సృష్టించాలి అనుకున్నారు. అలా వారందరి అంశాలతోనూ ఉద్భవించిన దేవతే దుర్గాదేవి. 18 చేతులతో యుద్ధానికి సిద్ధంగా ఉన్న ఆ దుర్గామాతకు తమ తమ ఆయుధాలనందించారు దేవతలు. విష్ణువు సుదర్శన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని, దేవేంద్రుడు వజ్రాయుధాన్ని అందించారు. ఇలాంటి గొప్ప ఆయుధాలెన్నో చేపట్టి సింహాన్ని వాహనంగా చేసుకుని మహిషాసురుని మీదకు దండయాత్రకు బయలుదేరింది దుర్గామాత.
మరి మహిషాసురుడు తక్కువవాడా? లక్షల మంది సైన్యంతో దుర్గామాతను ఎదుర్కొన్నాడు. తానే స్వయంగా ఒక్కోసారి సింహంలాగా, మరోసారి ఏనుగులాగా, చివరికి దున్నపోతులాగా మారుతూ దుర్గాదేవితో పోరాడాడు. కాని అతని లక్షల మంది సైన్యాన్ని దుర్గాదేవి ఆమె వాహనమైన సింహము చీల్చి చెండాడేశాయి. అలా 9 రోజులు భీకరంగా పోరాడిన తరువాత మహిషాసురుణ్ణి సంహరించింది దుర్గాదేవి. ఆ సందర్భంగా దేవతలంతా సంబరాలు జరుపుకున్నారు. అదే Vijayadashamiకి నాంది. శరదృతువులోని 9 రోజుల పాటు ఈ యుద్ధం సాగింది కాబట్టి ఈ పండుగ రోజులను శరన్నవరాత్రులని, 10వ రోజున విజయం లభించింది కాబట్టి దసరా అని అంటారు. అమ్మవారిని వేర్వేరు అవతారాల్లోనూ అలంకారాలతోనూ శ్రద్ధగా కొలుచుకుంటారు. ప్రపంచంలో అమ్మవారిని పూజించే ప్రతి ప్రాంతంలోనూ దసరాను ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోని ప్రతి వీధిలోనూ అమ్మవారి విగ్రహాన్ని నెలకొల్పుతారు. అలాగే మైసూర్లో ఉన్న చాముండేశ్వరి ఆలయంలో దసరాని ఎంతో ఆడంబరంగా జరుపుకుంటారు. తెలంగాణలో అయితే దసరాతో పాటుగా పూలు పాటలతో సాగే బతుకమ్మ పండుగను కూడా చేసుకుంటారు. రాముడు రావణాసురుని సంహరించింది కూడా ఈ రోజునే అని నమ్ముతారు చాలామంది. అందుకే ఉత్తర భారతదేశంలో కొన్ని చోట్ల రాముడు రావణాసురుని మధ్య జరిగే యుద్ధ సన్నివేశాలను రామ్లీలా పేరుతో ప్రదర్శిస్తారు. మహాభారతం ప్రకారం పాండవులు వనవాసం ముగిసింది కూడా Vijayadashami నాడే. ఆ రోజున పాండవులు తాము జమ్మి చెట్టు మీద దాచుకున్న ఆయుధాలను తిరిగి తీసుకున్నారట. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ Vijayadashami నాడు జమ్మి చెట్టుకి పూజలు చేస్తారు. ఇంతకీ దేవతలు రాక్షసులు మనలో కూడా ఉన్నారు తెలుసా? మనలోని మంచితనమే దేవత, చెడు ఆలోచనలే రాక్షసులు. ఆ చెడు కలిగించే ప్రలోభాల నుంచి బయటపడితే అదే Vijayadashami.
మరి ఇలాంటి మంచి మంచి పద్యాలు, పాటలు, కథలు చూడాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ అమ్మా నాన్నలకు చెప్పి మాకు సబ్స్క్రైబ్ చేయించరా? ఈలోగా మేము మీకోసం బోలెడు వీడియోలను తయారు చేసే ప్రయత్నంలో ఉంటాం. అంతవరకు సెలవా మరి, టాటా!